ఒంగోలు నగరపాలక సంస్థ మేయర్ గంగాడ సుజాత అధ్యక్షతన కౌన్సిల్ సాధారణ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎక్స్ అఫీషియో సభ్యులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ తో పాటు కౌన్సిల్ సభ్యులు హాజరయ్యారు. మొత్తం నూట ఇరవై నాలుగు అంశాలతో కూడిన అజెండాను కౌన్సిల్ నందు ప్రవేశపెట్టగా ఒకటి రెండు మినహా మిగిలిన అంశాలకు సభ్యులు అందరూ ఆమోదం వ్యక్తం తెలిపారు. అజెండాలోని కొన్ని అంశాలకు సంబంధించి ముఖ్యంగా ఎన్టీఆర్ కళా పరిషత్ నిర్వహణపై ఇరవై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ నాగరాజు గతంలో మున్సిపాలిటీకి బకాయి ఉన్న మళ్లీ అతనికి ఎన్టీఆర్ కళా పరిషత్ ని ఇవ్వడాన్ని మున్సిపల్ అధికారులను వివరణ అడగగా అధికారుల నుంచి సమాధానం రాకపోవడం పట్ల నగరపాలక సంస్థ అధికారులపై ఎమ్మెల్యే అసంతృప్తి వ్యక్తం చేశారు. సమావేశానికి వచ్చేటప్పుడు అధికారులు పూర్తి సమాచారంతో రావాలని తెలియదా అంటూ వారిని సున్నితంగా హెచ్చరించారు.
ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగే సంతనూతలపాడు శాసనసభ్యులైనటువంటి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే గౌరవ కార్పొరేటర్లకు, డిప్యూటీ మేయర్లకు కూడా అలాగే స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాను. దయచేసి అటెండెన్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈఎల్ఎస్ఆర్ నిర్మాణంతో పాటుగా నీటి సరఫరా లేని ఏరియాలను సరఫరా చేపట్టడం.
మనం అమృత్ అమృత్ స్కీమ్ కింద గతంలో జీవో నెంబర్ పన్నెండు డేటెడ్ ఇరవై ఇరవై ఒకటి ఇరవై మూడు మన కౌన్సిల్లోనే ఆరు నాలుగు ఇరవై మూడు అమృత్ స్కీమ్ దానికి మనం ఆమోదం తెలిపాం అధ్యక్ష. మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలకి మనం ఆ రోజు కౌన్సిల్లో మనం వచ్చిన సబ్జెక్ట్ వచ్చింది. ఆ రోజు మనం కౌన్సిల్లో తీర్మానం కూడా ఆమోదం చేసాం అధ్యక్ష. సార్, నేను అధికారులను రమణయ్య.
అధికారులను అడిగాను, సమాధానం చెప్పిన తర్వాత ఒకసారి మీరు మీరు మాట్లాడండి.
ఎవరు చెప్తే ఇప్పుడు మీకు క్లారిటీ వస్తుంది, మీకు క్లారిటీ వస్తుంది కదా.
ఆ సమాధానం అంతే.
అవును, మీకు క్లారిటీ ఇస్తాడు. మీకు మీకు క్లారిటీ రాకపోతే అప్పుడు ఆయన చెప్తాడు, అధికారులు చెప్తారు.
అధికారులు అధికారులను అడుగుతున్నాను నేను. ఇప్పుడు నేను అధికారులను అడిగాను, మిమ్మల్ని కాదు కదా.
ఇప్పుడు మీ మీకు చెప్తున్నాడు కదా,
మేయర్ గారి ద్వారా నేను అధికారులను అడిగాను, ఆమోదించమని కూడా చెప్పాను. నేనేం దానికేమి ఎగనెస్ట్ ఏం చెప్పట్లేదు కదా.
చెప్పేది కూడా వినండి అన్న. మీరు
ఎగనెస్ట్ ఎగనెస్ట్గా నేనే నాకు నా నేనేం దానికే ఎగనెస్ట్
సమాధానం కావాలి కాబట్టి చెప్తున్నావు. మీకు ఎవరైతే సమాధానం చెప్పాలి కానీ మీకు ఫలానా వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు కదా. చెప్పండి అన్న.
దయచేసి కార్పొరేటర్లు గమనించాలి, గౌరవ సభ్యులు అడిగిన సమాధానానికి ఆ మీద సమాధానం చెప్పండి. దయచేసి అర్థం చేసుకోవాలి. ఆయన మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి.
అధ్యక్ష,
గౌరవ సభ్యులు దయచేసి అర్థం చేసుకోవాలి ప్లీజ్.
ఇంజనీరింగ్ అధికారులు నేను అడిగాను, క్లారిటీ కోసమే అడిగింది నేను అధ్యక్ష. ఇంజనీర్ సమాధానం చెప్పబోతున్నారు, ఎంఈ గారు లెగిశారు,
మీ క్లారిటీ చెప్తున్నాడు కదా. మీకు మీరు సంతృప్తి పడకపోతే అప్పుడు చెప్తారు కదా. మీకు సంతృప్తి పడకపోతే అప్పుడు చెప్తారు అధికారులు.
ఇంజనీరింగ్ ఎంఈ గారు ఆల్రెడీ లెగిశారు, ఆయన సమాధానం చెప్పబోతున్నారు.
సార్, ఇది వచ్చేసి ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఆల్రెడీ మనకి డిఎంఏ ఆఫీస్ నుంచి టాబ్లర్ ఫామ్ ఇవన్నీ కూడా సేమ్ వాళ్ళు పంపించడం జరిగింది. అంటే ఇంతకుముందు ఏంటంటే మీరు చెప్పిన విధంగా అప్పుడు ఆల్రెడీ అవి అమృత్ టూ కింద సరే పబ్లిక్ హెల్త్ నుంచే ఎగ్జిక్యూషన్ జరుగుతుంది. మన ఈఎన్సీ గారి లెవెల్లోనే టెండర్స్ అయి పిలుస్తాం జరుగుతుంది. ఇవన్నీ కూడా మన పబ్లిక్ హెల్త్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మనకి శాంక్షన్ అనేది మన మున్సిపాలిటీకి సంబంధించింది కాబట్టి డిఎంఏ ఆఫీస్ నుంచి ప్రతి ఆల్ స్టేట్ మొత్తానికి ఇదే విధంగా ఇవ్వడం జరిగింది.
మనకి ఏదైతే పాత గవర్నమెంట్లో అమృత టూ మూడు వందల చిల్లర కోట్లు శాంక్షన్ అయిందో దాన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ అది క్యాన్సిల్ చేశారు. ఏడే కాదు, స్టేట్ మొత్తం కూడా క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేసిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోయిన తర్వాత దాన్ని పర్సంటేజీలు పెంచేసి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ పెంచి మళ్ళా ఇవ్వటం జరిగింది. ఈరోజు ఉండే పరిస్థితుల్లో అప్పుడు వేసిన ఎస్టిమేషన్స్కి ఇప్పుడు వేసిన ఎస్టిమేషన్స్కి ఇంకా టౌన్లో ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం పైప్ లైన్లు మార్చడానికి ఈరోజు వంద కోట్లు పెరిగింది. ఉదాహరణకి ఎనభై మూడు కోట్లకి మేము పోతురాజు కాలువ వేసాము మేయర్ గారు. ఆ రోజు వేసిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ మారిన తర్వాత వీళ్ళు టెండర్లు అయిపోయి అరవై రెండు కోట్లు అయిన తర్వాత ఆ నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడు నూట యాభై కోట్ల ఎస్టిమేషన్ వేశారు. ఎందుకు పెరిగింది, వంద కోట్లు ఏమైంది అంటే దానికి ఎవరు సమాధానం చెప్పేది కాదు. ఎస్టిమేషన్స్ పెరుగుతూ ఉంటాయి, దాని కాస్ట్ ఆఫ్ పెరుగుతూ ఉంటుంది, డిస్టెన్స్ పెరుగుతూ ఉంటుంది, ఎక్స్పాండ్ ఎక్కడ దాకా అయిందో దాన్ని కూడా మళ్ళా ఇంక్లూడ్ చేసుకోవాల్సిన అవసరాలు ఉంటాయి. ఇవన్నీ వచ్చినప్పుడు దాన్ని చేశారు. పాత గవర్నమెంట్లో అది ఏదైతే వచ్చిందో అది క్యాన్సిల్ అయింది. అది ఫస్ట్ పాయింట్, అది గుర్తుపెట్టుకోవాలి.
గృహ నిర్మాణ సంస్థ why Trishankar Rao పదిహేను లక్షల రూపాయలు మనకు రెంట్ బాగా బకాయి ఉందని గతంలో కూడా అడిగి ఉన్నాం. ఆ ఫైల్స్ కూడా మేము ఇటీవల అధికారులు అడిగినా కూడా ఫైల్స్ కనపడలేదు అన్నారు. అతను సుమారు మనకు పదిహేను లక్షల రూపాయలు పీజీ బ్యాంక్ గ్యారంటీ కూడా అధికారులు కూడా ఏ విధంగా ఇచ్చారో కనీసం దాని మీద అధికారులు అడిగితే ఆ ఫైల్ ఎక్కడ ఉందో కూడా మాకు తెలియదు. రెవెన్యూ సెక్షన్ అడిగితే ఇంజనీరింగ్ సెక్షన్ అంటున్నారు, ఇంజనీరింగ్ సెక్షన్ అయితే రెవెన్యూ సెక్షన్ అంటున్నారు. ఇప్పుడు ఒక చిన్న షాపుకు మనం మున్సిపాలిటీ రెంట్ కట్టకపోతే వాళ్ళు మన గందరగోళం చేసి రెంట్ కట్టిందా ఊరుకోము, లేదా ఖాళీ చేపిస్తాం. పదిహేను లక్షల రూపాయలు పదిహేను లక్షల రూపాయలు బ్యాంకు గ్యారంటీ ప్లస్ రెండు, ఈ రెండు కట్టకపోతే గత కౌన్సిల్లో కూడా నేను అడిగాను, దాని గురించి ఆన్సర్ చెప్పిన వాళ్ళు లేరు, కనీసం సమాధానం లేదు. వాళ్ళు అడిగితే వీళ్ళు, వీళ్ళు అడిగితే వాళ్ళు. అంటే మనం జులుం చూపించేది చిన్న చిన్న షాపుల వాళ్ళ మీదనా? పదిహేను లక్షల రూపాయలకి ఎవరు బాధ్యులు? ఈ పదిహేను లక్షల రూపాయలు మనకు అవసరం లేదా? లేదా మున్సిపాలిటీకి నష్టం జరిగితే జరిగింది ఎవరో ఒక వ్యక్తికో లేదా ఇంకొకరికి ఇంకొకరికి జరగటం కోసం మనం ఇవన్నీ పెట్టుకునే దేనికి మనం? దాని మీద ఆన్సర్ అడిగితే ఇంజనీరింగ్ సెక్షన్ అడిగితే రెవెన్యూ అంటే రెవెన్యూ సెక్షన్ అడిగితే ఇప్పటి నుంచే నాకు ఫైల్ ఉందండి, గతం ఫైల్ లేదంటారు. అసలు ఏంది మేడం ఇది, ఏం జరుగుతుంది ఇక్కడ? కానీ సమాధానం చెప్పాలి కదా.
మేడం, మేయర్ గారు, మేయర్ చిన్న క్లారిటీ ఏంటంటే పద్నాలుగు పంతొమ్మిదిలో ఉండే టైంలో ఎన్టీఆర్ కళాక్షేత్రం అనేది కట్టాము. ఎన్టీఆర్ కళాక్షేత్రం కట్టిన తర్వాత ఒక అనుభవం ఉండే వ్యక్తి ఎవరైనా కూడా దాన్ని ఆపరేట్ చేసేదానికి కావాలని చెప్పి పెట్టాము. ఎందుకంటే సౌండ్ సిస్టమ్ కానీ థియేటర్ కానీ ఇవన్నీ కూడా ఉండేవి కాబట్టి ఆ రోజు టైంలో దానికి కోట్ చేసి అతనికి రెంటల్ కింద బేస్ చేసి ఇచ్చాం. దానికి కూడా కార్పొరేషన్ అప్పుడు ఎంత ఖర్చు పెట్టారో కూడా రికార్డు ఉంది, అది ఒకసారి చెక్ చేసుకోండి. అతను సొంత డబ్బులు పెట్టేసి కొంత డబ్బులు పెట్టి కట్టించి దాన్ని రెంటల్ కింద దాన్ని తగ్గించుకుంటా చేయటం జరిగింది అప్పుడు. ఆ తర్వాత వచ్చేటప్పటికి పంతొమ్మిదిలో ఇంకా కార్పొరేషన్ నుంచి అతనికి డబ్బులు రావాలి. గవర్నమెంట్ మారిన తర్వాత అతనికి కావాలని చెప్పేసి బయట వేసినప్పుడు ఆయన పదిసార్లు తిరిగాడు అప్పుడుండే కార్పొరే కమిషనర్ల దగ్గరికి, వాళ్ళందరి దగ్గరికి, నాకు ఇంత రావాలి డబ్బులు, నాకు ఇవ్వండి, లేదా నా ఎక్విప్మెంట్ నేను తీసుకొని పోతానని చెప్పేసి కూడా అడిగాడు, లెటర్ పెట్టాడు. కానీ దాన్ని అడిగిన వాడు లేడు, పట్టించుకున్నవాడు లేరు. ఈరోజు ఇంకా అతనికి డబ్బులు రావాలి, పదిహేను లక్షలు పదహారు లక్షలు అనేది కాదు. ఈరోజు దానికోసం అని చెప్పేసి అతనికి ఇంకా గవర్నమెంట్ మన కార్పొరేషన్ నుంచి డబ్బులు రావాలి కాబట్టి అతనికే చేస్తాడు కాబట్టి, ఇదివరకు చేసాడు అనుభవం ఉంది కాబట్టి అతనికే ఇచ్చాం. కావాలంటే అది రికార్డ్ చూసుకోండి. పదిహేను లక్షలు పది లక్షలు ఇవన్నీ కాదు కదా, మనకి ఆ రోజు ఏం జరిగింది ఏంది అనేది కూడా మొత్తం ట్రాక్ రికార్డు ఉంది, దాని ఫైల్ ఉంది, అందరికి సభ్యులకు కూడా చూపించండి కమిషనర్ గారు. దాన్ని చూపించి అంతకుముందు ఆయన ఎంత పెట్టాడు, మీరు రెంటల్గా ఎంత ఇచ్చారు, వచ్చిన తర్వాత ఎంత ఇచ్చారో చూపించండి.
Yes sir, yes sir, yes sir. అదే మాట్లాడాను సార్. అతను కూడా ఏదో మిషనరీ కోసం ఖర్చు పెట్టారన్నారు. కాబట్టి మున్సిపాలిటీకి రావాల్సిందంటే గౌరవ అధ్యక్షుల వారికి చెప్తున్నాం, ఖచ్చితంగా మనకు ఏదైనా రావాల్సి ఉంటే కూడా చూస్తాం. ఆయన ఖర్చు పెట్టినది, అలాగే మనకు రెంట్ ఏదైతే పే చేశాడు రెగ్యులర్గా అవన్నీ కూడా ఇంజనీరింగ్ సెక్షన్ ద్వారా జరిగింది. సో గతంలో కె కోటేశ్వరరావు అనేటువంటి ఆయన ముప్పై ఐదు వేల రెంట్తో చేశారు మేడం. ఇప్పుడు మనం రీసెంట్గా కార్తీక్ అనేటువంటి ఆయనకు ఇచ్చాము. శంకర్ గారు కార్తీక్ అనేటువంటి ఆయన పేరుతో తీసుకున్నారు. దీనికి మనము ఆ గతంలో ముప్పై ఐదు వేలు ఉంటే ఇప్పుడు ముప్పై ఎనిమిది వేల నూట యాభై రూపాయలకు మనకు టెండర్ కమ్ యాక్షన్ పద్ధతిలో తీసుకున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని రిపేర్స్ అవన్నీ కూడా గతంలో చేస్తున్నారు కాబట్టి వెరిఫై చేసి ఖచ్చితంగా ఆయన ఇవ్వాల్సినటువంటి బ్యాలెన్స్ ఏమైనా ఉంటే కూడా మనం మున్సిపాలిటీ చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటామని.
అదే సార్, మనం కూడా అతనికి సంబంధించిన అమౌంట్ అతనికి ఇవ్వాలి.
ఏది ఏమైనా అసలు ఒక ఫైల్ అనేది ఒక టెన్ ఇయర్స్ ఫైల్ వస్తుందని మిస్ చేయడం.
మనకి సంబంధించింది మనకి సార్, వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇవ్వాలి మనం మనం అనేది ఒక ఫైల్ అనేది ఉండాలి కదా.
చూస్తాను, వెరిఫై చేస్తాను సార్.
ఇప్పుడు సార్ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చెప్పినట్టే ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టే ఇప్పుడు ఆ-
నాగరాజు గారు వెరిఫై చేస్తాము, ఆ ఫైల్స్ అన్ని కూడా తీస్తాము.
కమిషనర్ గారు, ఈరోజు క్వశ్చన్ ఉండేటప్పుడు చూస్తాను చేస్తాను కాదు, ఖచ్చితంగా క్లారిటీ ఉండాలి. క్లారిటీగా ఇన్ని రూపాయలు పెట్టాడు, ఇంత ఇచ్చాము, ఇంత చేశారు, ఈ ఈ స్పీకర్ ఈ మెషినరీకి ఇది పెట్టాడు, క్లారిటీ లేకుండా ఎట్లా మీరు?
మనకి కౌన్సిల్ సబ్జెక్ట్స్ లో ఏదైతే
అది కరెక్ట్ కాదు అది.
ఇలా అంటే ఈ లైట్స్ సంబంధించి చూసాం సార్, మనం ప్రొసీజర్ ప్రకారమే చేసాము.
అంశాలు వస్తున్నాయో కమిషనర్
అవును, ఇవాళ ఇవాళ క్వశ్చన్ ఉంది కదా, క్వశ్చన్ ఉండేటప్పుడు మీరు ప్రిపేర్ అవ్వాలి కదా. అసలు వాటి ఎందుకు ఇచ్చారు, టెండర్ పిలిచారు, ఈ రేట్ ఏమి ఇస్తున్నారు, ఫైల్
మధు దీ దీనిపైన.
కంపల్సరిగా సెక్షన్ హెడ్స్ అందరూ ఫైల్స్ తెచ్చుకోండి.
పెట్టుకోవాలి కదా మీరు మీటింగ్కి. అది బాధ్యత లేదా కొంచెం కూడా మీకు? తర ఉండద్దు సబ్జెక్ట్ మీద, దాని మీద ఏందనేది ప్రాబ్లం అనేది. మళ్ళీ ఇంజనీరింగ్ సెక్షన్ అడిగేది ఏంది?